Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీలో బెస్ట్ ట్వెల్వ్ ఇండిపెండెంట్ హౌసెస్ మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు వాల్యూ అనేది చాలా తక్కువకే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట సిటీలో అండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీగా నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలానే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ప్రాపర్టీ అనేది
Vijayawada city Bandar road prime location Uyyuru విలేజ్లో నూట నలభై రెండు గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ రోడ్డు అనేది మనకి బస్సు వెళ్ళే రోడ్డు అనమాట. ఉయ్యూరు మెయిన్ సెంటర్కి సుమారుగా హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి బస్ స్టాండ్కి. అలాగే విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఒక్క కిలోమీటర్ దూరంలో ఉండే ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. అలానే బ్యాక్ సైడ్ మనకి హౌస్ కూడా ఉందన్నమాట అండి. సో ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో సేల్గా అనేది వచ్చిందనమాట అండి. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు వస్తుందండి. సో ఈ బిల్డింగ్ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇప్పుడు మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ముప్పై ఏడు లక్షల పన్నెండు వేల ఐదు వందల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో లోపల చూడొచ్చండి, ఇదంతా మనకి హాల్ స్పేస్ అనమాట. కిచెన్ స్పేస్, పక్కనే బెడ్రూమ్ స్పేస్ కూడా ఇచ్చారండి. అంతా కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇవి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి షాప్స్ మరియు హౌస్ కలిపి ముప్పై వేల పైన రెంట్స్ అనేవి వస్తాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది సిటీ నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో నూట నలభై ఐదు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
విజయవాడ
సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఈ ఓల్డ్ హౌస్ అనమాట. మనకి ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ఎయిటీన్ ఫీట్ రోడ్ వస్తుందండి. సో మనకి ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది చాలా దగ్గరగా వస్తుందండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి బ్యాంకాక్స్లో. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీరు ఇక్కడ ఇలానే వాడుకోవచ్చండి, కొంచెం రిపేర్ చేయించుకొని, లేదంటే పడగొట్టుకొని మంచి బిల్డింగ్ లాగా కన్స్ట్రక్షన్ కూడా చేయించుకోవచ్చు అనమాట. సో మొత్తంగా ఇది నూట నలభై ఐదు గజాలు అనేది ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఒక మంచి ఆఫర్ ప్రైస్లోనే సేల్కి వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి.
నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రాయనపాడు ప్రైమ్ లొకేషన్లో నూట డెబ్బై గజాల అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ హౌస్ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు వస్తుంది అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి ఐరన్ గ్రిల్స్ తోటి మెష్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇదంతా హాల్ స్పేస్. పక్కన మనకి కామన్ బాత్రూమ్స్ లాగా ఇచ్చారండి. అలానే చుట్టూరు కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి వుడ్ విండోస్ అనేవి ఇచ్చారు. సో చూడొచ్చు, కబోర్డ్ వర్క్ కూడా చేయించిందండి. గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో మనకి కిచెన్ కూడా వస్తుందండి. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే షింక్ కూడా ఉంది. గ్యాస్ కట్ పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. అలానే సామాన్లు స్టోరేజ్ కోసం ఇక్కడ చిన్న అటకలాగా ఉందన్నమాట. సో ఇదే విధంగా పక్కన కూడా సేమ్ యాస్టీజ్ ఇలానే పోర్షన్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇందుట్లో మనకి నూట డెబ్బై గజాల్లో రెండు పోర్షన్స్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సుమారుగా ఇవి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ టెన్ థౌసండ్ రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ఇరవై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రైస్ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలోనే వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. రాయనపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి నూట ముప్పై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి
థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు రేట్ అనేది చాలా తక్కువకి సేల్కి వచ్చిందండి. సో చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. అలానే ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి డెబ్బై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. అలాంటిది మనకి ఇప్పుడు కేవలం నలభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. సో మనకి కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఐరన్ యార్డ్ సెంటర్లో మనకి గోడం అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా నాలుగు వందల డెబ్బై ఒక్క గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ గోడం అనమాట. షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇవి రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా మనకి అరవై నుంచి డెబ్బై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం వాల్యుయేషన్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి మూడు కోట్ల ముప్పై లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం రెండు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అలాగే ఈ ప్రాపర్టీ ముందు రోడ్స్ కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో ఎవరైతే ఓన్గా ఒక బిజినెస్ రన్ చేసుకోవాలనుకుంటున్నారో లేదంటే మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకి మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి ఆక్షన్లో రెండు కోట్ల యాభై లక్షల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కేఎల్ యూనివర్సిటీ దగ్గర మనకి ఎర్రబాలెం విలేజ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల డెబ్బై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు వస్తుంది అనమాట. ఇంతకుముందు ఇది కేఎల్ యూనివర్సిటీ స్టూడెంట్స్కి హాస్టల్ లాగా రెంట్స్కి అనేవి ఇచ్చారనమాట అండి. సో నెలకి మనకి సుమారుగా అరవై నుంచి డెబ్బై వేల దాకా రెంట్స్ వచ్చాయన్నమాట. సో ప్రజెంట్ ఇది బ్యాంకాక్స్లో సీజ్ చేస్తారు కాబట్టి మనం తీసుకున్న తర్వాత మళ్ళీ హాస్టల్ లాగా రన్ చేసుకోవచ్చండి. లేదంటే మనం రెసిడెన్షియల్ పరంగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఒక కోటి నలభై ఏడు లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే ప్రాపర్టీ మనకి ఇంతకుముందు కూడా సేల్కి అనేది వచ్చిందనమాట.
అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. సో అప్పుడు మనకి ఒక కోటి డెబ్బై లక్షల పైన వాల్యూ అనేది పెట్టారనమాట అండి. ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారు. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో స్ట్రక్చర్ కూడా, బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చూడొచ్చండి, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో నూట ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు వస్తుంది అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత బంపర్ ఆఫర్ ప్రైస్ అనమాట. కేవలం యాభై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది లేదనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తాం. సో మనకి ఆక్షన్లో యాభై తొమ్మిది లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ని బట్టి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్డు కానూరు ఆటోనగర్లో మనకి నాలుగు వందల నలభై నాలుగు గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది అనమాట. రోడ్స్ అన్ని కూడా పెద్ద రోడ్స్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి కేవలం సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఆటోనగర్ గేట్ వస్తుంది. అలాగే కానూరుకి కూడా ఒక కిలోమీటర్ దూరంలోనే వస్తుంది అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మంచి కమర్షియల్ మరియు రెంటల్ ప్రాపర్టీ అనమాట. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి కోటి అరవై లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం ఎనభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇదే ప్రాపర్టీ మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పుడు మనకి తొంభై నాలుగు లక్షల వరకు ఆర్పీ అనేది పెట్టారనమాట అండి. ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మొత్తంగా మనకి నాలుగు వందల నలభై నాలుగు గజాల్లో మనకి రెండు వందల గజాల్లో బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. మిగతాది షెడ్స్ లాగా ఉన్నాయన్నమాట. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. అలాగే కమర్షియల్ పరంగా కూడా మనకి యూజ్ చేసుకో ఓన్గా యూజ్ బిజినెస్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైతే ఓన్గా ట్రై చేస్తున్నారో వారు ఒకసారి చూడండి, ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Ajit Singh Nagar prime లొకేషన్లో మనకి నూట ముప్పై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో చూడొచ్చండి, ఎవరైతే నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. మనకి రెండు సైడ్లు కూడా థర్టీ ఫీట్ రోడ్స్ అనేది వస్తాయన్నమాట. సో ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి మెయిన్ సెంటర్ అనేది కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుంది అనమాట అండి. సో చూడొచ్చు, చాలా బాగుందన్నమాట అండి ఎలివేషన్ అంతా కూడా మనకి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది డెబ్బై తొమ్మిది లక్షల పదకొండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి నూట ఐదు గజాల G plus one new building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది టీడీపీ ఆఫీస్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. దీనికి ముందు రోడ్డు కూడా టెన్ ఫీట్ రోడ్డు అనమాట. సో చూ చూడొచ్చండి. సో మనకి ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే అనమాట. మొత్తంగా ఇది నూట ఐదు గజాలు అనమాట అండి. మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ కనకదుర్గ టెంపుల్ దగ్గర నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో తక్కువ బడ్జెట్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. మొత్తంగా ఇది ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి వేలంపాడులో. అది ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్లో. సో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట కాంపిటీషన్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది చాలా తక్కువ ప్రైస్లో సేల్కి వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుంది. అలాగే Vijayawada city, Mangalagiri prime location ఇలాంటి మంచి లొకేషన్స్కి చాలా దగ్గరగా వచ్చే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి, నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ వస్తుందండి. దాని తర్వాత నులకపేట ప్రైమ్ లొకేషన్లో నూట పదిహేడు గజాల్లో మనకి అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. మంగళగిరి సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది మనకి.
సో సుమారుగా మనకి ఏడు కిలోమీటర్ దూరం వస్తుంది మంగళగిరి సిటీకి. అలాగే విజయవాడ సిటీకి సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో ఉండే నులకపేట ప్రైమ్ లొకేషన్లో సో అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అలాగే ఇంటి ముందు రోడ్స్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనేవి వస్తాయన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ముప్పై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. అలాంటిది ఒక మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి. అది మనం తీసుకున్న తర్వాత చిన్నగా చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. తక్కువ బడ్జెట్లో మనకి మంచి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి సిటీకి, అలాగే విజయవాడ సిటీకి మరియు మంగళగిరి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట అండి. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో చూడొచ్చు మీరు, ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మొత్తంగా ఇది నూట పంతొమ్మిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో వచ్చే బిల్డింగ్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనేది వస్తుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కమర్షియల్ షటర్ లాగా ఇచ్చారనమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో నెలకి మనకి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా యాభై నుంచి అరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఎవరైతే మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం అరవై ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే ప్రాపర్టీ మనకి ఇంతకుముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. అప్పుడు సుమారుగా మనకి ఎనభై ఐదు లక్షల పైన వాల్యూ అనేది పెట్టారనమాట అండి. ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో మనకి వేలంపాట్లో అరవై ఎనిమిది లక్షల నుంచి వేలం అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది డెబ్బై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్లో. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఇవన్నీ కూడా మనకి విజయవాడ సిటీలో బెస్ట్ ట్వెల్వ్ ఇండిపెండెంట్ హౌసెస్ మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. మీరు కావాలంటే మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చాయన్నమాట. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. రేట్ అనేది బాగా తక్కువ ప్రైస్కే మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. ఓన్గా ఇండిపెండెంట్ హౌస్ చూసేవారికి ఇది మంచి అవకాశం అన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.